మనం దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు సాధారణంగా ఏమని కోరుకుంటాం? మంచి ఆరోగ్యం, విజయం, కాస్త సంతోషం, అంతే కదా? కాని మన ఊహకు కూడా అందని ప్రతి చిన్న విషయాన్ని దైవాన్ని అడిగే ఒక ప్రాచీన హిందూ స్తోత్రముందని మీకు తెలుసా? ఈరోజు మనం ఆ అద్భుతమైన చమకం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. మూడు వందల నలభై ఏడు ఈ సంఖ్యని ఒకసారి చూడండి. ఏంటిది అనుకుంటున్నారా? ఇది చమకం అనే ఒకే ఒక ప్రాచీన ప్రార్థనలో దైవాన్ని అడిగిన కోరికల సంఖ్య. అవును, మీరు విన్నది నిజమే. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వందల నలభై ఏడు కోరికలు.
మరి ఈ మూడు వందల నలభై ఏడు కోరికల వెనుకున్న అసలు రహస్యమేమిటి? ఈరోజు మన ప్రయాణం ఈ చమకం అనే మహాసముద్రంలోకి సాగబోతోంది. మొదట ఈ కోరికల జాబితా ఏంటో చూద్దాం. ఆ తర్వాత ఇది ఒక పరిపూర్ణ జీవితానికి ఎలా ఒక బ్లూప్రింట్ అవుతుందో తెలుసుకుందాం. అక్కడ నుంచి యజ్ఞానికి అవసరమైన వస్తువులు, వేదపఠనంలోని అద్భుతమైన కళ, చివరగా ఈ కోరికలన్నీ దైవత్వానికి ఎలా దారితీస్తాయో కూడా అన్వేషిద్దాం. పదండి, మొదలు పెడదాం.
సరే, మన మొదటి అడుగు ఈ విశ్వ కోరికల జాబితాలోకి. అసలు ఈ చమకం అంటే ఏమిటి? ఎందుకు ఇది అంత ప్రత్యేకమైనది? దీని మూలాల్లోకి ఒకసారి తొంగి చూద్దాం. చమకం ఈ పేర్లోనే దాని అస్సలు రహస్యం దాగి ఉంది. ఇది కృష్ణ యజుర్వేదం నుంచి వచ్చింది. దీని ప్రత్యేకతేంటంటే ప్రతి శ్లోకంలోనూ చమే అనే పదాలు వస్తాయి, అంటే మరియు నాకోసం అని. ఒక్కసారి ఊహించండి, ఇది మనం దేవుడికిచ్చే ఒక అంతులేని షాపింగ్ లిస్ట్ లాంటిది. చిన్న చిన్న వస్తువుల నుంచి మొదలుపెట్టి ఊహకందని కోరికల వరకు అన్నీ ఇందులో ఉంటాయి. అయితే ఈ మూడొందల నలభై ఏడు కోరికలు ఏవో యాదృచ్ఛికంగా అడిగినవి కాదు. నమ్మండి, ఇది ఒక పరిపూర్ణమైన జీవితాన్ని నిర్మించుకోటానికి వేసిన ఒక అద్భుతమైన ప్లాన్. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ స్తోత్రం ఎంత ప్రాక్టికల్గా, ఎంత వివరంగా మన జీవితంలోని ప్రతి అంశాన్ని స్పృశిస్తుందో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ప్రార్థన ఎక్కడ మొదలవుతుంది? మన దగ్గరే, మన శరీరంతోనే. మొదటి అనువాకంలో కోరికలు చాలా స్పష్టంగా ఉన్నాయి. పదునైన చూపు, దృఢమైన శరీరం, చక్కగా పనిచేసే అవయవాలు, కేవలం ఎక్కువ కాలం బ్రతకటం కాదు, గౌరవంగా, చురుకుగా ఉండే వృద్ధాప్యం కూడా. ఎందుకంటే ఏ గొప్ప పని చెయ్యాలన్నా ముందు మన శరీరం సిద్ధంగా ఉండాలి కదా. ఇక శరీరం నుంచి మనసు, సమాజం వైపు వెళ్దాం. రెండో అనువాకం మన ఆకాంక్షలను ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. నాయకత్వ లక్షణాలు, కీర్తి, సంపద, ఇతరులను ఆకర్షించే శక్తి, అన్నింటికన్నా ముఖ్యంగా శాస్త్రాలపై అచంచలమైన నమ్మకం. గమనించారా? ఇవి కేవలం భౌతికమైన కోరికలు కాదు, ఒక సంపూర్ణ వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడానికి అవసరమైన సాధనాలు. మూడవ అనువాకం మన అంతర్గత ప్రపంచం మీద దృష్టి పెడుతోంది.
సంతోషం, ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం, శత్రువులు లేని స్నేహపూర్వక ప్రపంచం, అందరి సహకారం, తలదాచుకోవడానికొక మంచి ఇల్లు. ఆలోచించండి, ఇవన్నీ కలిస్తేనే కదా ఒక ప్రశాంతమైన, భద్రమైన జీవితం సాధ్యమయ్యేది.
నాల్గవ అనువాకం మనల్ని ఒక పచ్చని, సమృద్ధిగా ఉన్న ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఇక్కడ కేవలం ఆహారం, పాలు, నెయ్యి గురించి మాత్రమే కాదు, బంధువులతో కలిసి భోజనం చేసే ఆనందం, సరైన సమయంలో కురిసే వర్షాలు, పచ్చని పంటలతో నిండిన భూముల గురించి కూడా అడుగుతుంది. అంటే ఇది కేవలం బ్రతకడం కాదు, జీవితాన్ని సంపూర్ణంగా, సమృద్ధిగా ఆస్వాదించడం.
అయితే ఇన్ని ప్రాపంచిక కోరికలు ఎందుకు? మంచి జీవితం, సంపద, సంతోషం ఇవన్నీ దేనికోసం? ఇక్కడే చమకం యొక్క అసలు ఉద్దేశ్యం బయటపడుతుంది. ఈ కోరికలన్నీ ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం అడిగినవి. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడే అసలు విషయముంది. చమకం దృష్టిలో ప్రాపంచిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం వేరువేరు కాదు. మన సంపద, మన ఆరోగ్యం, మన ఆనందం ఇవన్నీ యజ్ఞం వంటి పవిత్రమైన విధులను సక్రమంగా నిర్వర్తించడానికి కావలసిన సాధనాలు మాత్రమే. అంటే వ్యక్తిగత శ్రేయస్సు అనేది దైవసేవకు పునాది అన్నమాట.
ఇప్పుడు ఈ స్లైడ్లో చూడండి, ఈ స్తోత్రం ఎంత ప్రాక్టికల్గా ఉందో మనకు ఇట్టే అర్థమవుతుంది. సోమరసం కోసం వాడే పాత్రల నుంచి యజ్ఞ వేదిక, నెయ్యి వేసే చెంచాల వరకు ప్రతి ఒక్కటి పేరు పెట్టి అడుగుతుంది. ఇది కేవలం ఒక ప్రార్థన కాదు, ఒక పవిత్రమైన యజ్ఞానికి కావలసిన పూర్తి పరికరాల జాబితా.
ఇప్పటివరకు మనం ఏమి అడగాలో చూసాం. కాని చమకంలో ఎలా అడగాలో కూడా అంతే ముఖ్యం. ఇక్కడ విషయం కేవలం పదాలు కాదు, వాటిని ఉచ్చరించే విధానం. ఇదొక సాధారణ పఠనం కాదు, అదొక అద్భుతమైన శబ్ద విజ్ఞానం.
అన్నింటికన్నా బేసిక్ పఠన పద్ధతి సంహితా పాఠం. అంటే మంత్రాలను వాక్యాలుగా మామూలుగా చదవడం. దీన్ని మొదటి మెట్టు అనుకోవచ్చు. కానీ వేద పండితులు ఈ గ్రంథాలను కాపాడటానికి ఇక్కడితో ఆగలేదు. వాళ్లు దీన్ని ఒక సైన్స్గా, ఒక ఆర్టుగా మార్చారు. వేదాలను ఏమాత్రం దోషం లేకుండా కాపాడటానికి పండితులు అద్భుతమైన పద్ధతులను సృష్టించారు. పదపాఠంలో ప్రతి పదాన్ని విడివిడిగా పలుకుతారు. క్రమపాఠంలో వన్ టూ టూ త్రీ అంటూ పదాలను జంటగా కలుపుతారు. జటాపాఠంలో ముందుకు వెనుక్కు వెళ్తూ మరింత క్లిష్టంగా ఉంటుంది. ఇక అన్నిటికన్నా క్లిష్టమైనది, ఉన్నతమైనది ఘనపాఠం. అది ఒక గణిత సమీకరణంలా ఉంటుంది. ఈ స్లైడ్లో కనిపిస్తున్నది ఘనపాఠం యొక్క ఒక గణిత నమూనా. ఇది కేవలం పఠనం కాదు, ఇది ఒక కోడ్. వేల సంవత్సరాలుగా వేదాలను ఒక్క అక్షరం కూడా మారకుండా, ఒక్క స్వరంలో కూడా తేడా రాకుండా కాపాడటానికి రూపొందించిన ఒక అద్భుతమైన వ్యవస్థ. ఇది మానవ మేధస్సు, జ్ఞాపకశక్తి సాధించిన ఒక అపురూప విజయం.
ఇంత క్లిష్టంగా ఎందుకు చేయాలి? ఉద్దేశ్యం ఒకటే, పవిత్ర గ్రంథాలను తరతరాలుగా కేవలం నోటిమాట ద్వారా ఎలాంటి మార్పు లేకుండా దోషరహితంగా అందించడం. ఇదొక పర్ఫెక్ట్ సిస్టమ్.
సరే, ఇప్పుడు మనం ఈ ప్రయాణంలో చివరి ఘట్టానికి వచ్చాం. ఇన్ని ప్రాపంచిక కోరికలు, యజ్ఞపరికరాలు, ఇంత క్లిష్టమైన పఠన పద్ధతులు, ఇవన్నీ చివరికి దేనికి దారితీస్తాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చమకం యొక్క అంతిమ లక్ష్యంలో ఉంది. ఈ ఒక్క వాక్యం చమకం యొక్క ఆత్మను పట్టుకుంటుంది. చమకం యొక్క మూలాలు ప్రాపంచిక కోరికలలో నాటుకుని చివరికి దైవిక పరిపూర్ణతకు దారితీస్తాయి. అంటే దైవత్వాన్ని చేరడానికి మనం ప్రపంచాన్ని వదిలేయాల్సిన అవసరం లేదు. నిజానికి మన ప్రాపంచిక జీవితమే ఆ దైవత్వానికి మార్గం.
ఇప్పుడు ఈ స్లైడ్లో రెండు మార్గాలు చూడండి. ఒకవైపు ఆధ్యాత్మికత అంటే ప్రపంచాన్ని వదిలేయడం, వైరాగ్యం అని చాలామంది అనుకుంటారు. కాని చమకం మనకు ఇంకో మార్గాన్ని చూపిస్తోంది. మన పనులను, మన ధర్మాన్ని శ్రద్ధగా, సంపూర్ణంగా చేయడం ద్వారానే ఈ ప్రపంచంలోనే ఉంటూ మోక్షాన్ని సాధించవచ్చని చెబుతుంది. ఇది నిజంగా విప్లవాత్మకమైన ఆలోచన కదూ?
కాబట్టి అసలైన మార్గం ఏది? దైవత్వాన్ని చేరడానికి మనం ప్రపంచాన్ని వదిలి వెళ్ళాలా, లేక ప్రపంచంలోనే ఉంటూ మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ మన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలా? చమకం మన ముందుంచే ఈ ప్రశ్న కేవలం ఒక ప్రశ్న కాదు. అది మన జీవితాన్ని చూసే దృష్టికోణాన్ని మార్చగల ఒక ఆహ్వానం. దీని గురించి ఆలోచించండి.